హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. టాప్ MLA కుమారుడు అరెస్టు, తీవ్ర టెన్షన్లో కుటుంబం, సీఎం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఎక్కడ జరిగింది ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. వీడియోను స్కిప్ చేయకుండా చూస్తే పూర్తి వివరాలు మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టడం మర్చిపోకండి. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముంబైలో BMW car hit and run కేసులో కావచ్చు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. షిండే శివసేన పార్టీకి చెందినటువంటి ఓ నేత కొడుకు వేగంగా వచ్చి బైక్ పై అనగా బైక్ని ఢీ కొట్టాడనమాట. ఈ ఘటనలో ఓ మహిళ ప్రాణాలు కోల్పోగా మరొకరు తీవ్ర గాయపడ్డారు. చేపలు అమ్ముకుంటున్న జీవనం సాగించే భార్యాభర్తలు సాయంత్రం ఇంటికి వెళ్లే సమయంలో వెనక నుంచి BMW car గట్టిగా ఢీకొట్టింది. బలంగా ఢీకొట్టడం వల్ల ఇద్దరు గాల్లోకి ఎగిరి కింద పడ్డారు. దాదాపు 100 మీటర్ల దూరంలో ఎగిరి పడడం మహిళ తీవ్ర గాయపడింది. హాస్పిటల్కు తరలిస్తుండగానే మృతి చెందింది. కారు నడిపిన మిషిర్ షా మద్యం మత్తులో ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. నిందితుడు శివసేన పార్టీకి చెందిన రాజేష్ షా కొడుకు. 10వ తరగతి వరకు చదువుకొని ఆ తర్వాత ఆపేశాడు. కన్స్ట్రక్షన్ బిజినెస్ అయితే చేసుకుంటున్నాడు. విలాసాలకు అలవాటు పడినటువంటి పోలీసులు వెల్లడించారు. ప్రమాదం జరిగే రోజున రాత్రంతా మద్యం సేవించాడు. కారు డ్రైవర్ని వెనక్కి వెళ్ళమని చెప్పి తాను డ్రైవింగ్ చేశాడు. ఆ సమయంలోనే ప్రమాదం జరిగింది. తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకు వేగంగా వచ్చి బైక్ అయితే ఢీకొట్టాడు. వెంటనే ఉన్నటువంటి శివసేన పార్టీ గుర్తును తీసేశాడు. ఓచోట కారును వదిలిపెట్టి అక్కడి నుంచి పరారయ్యాడు. ఆ తర్వాత తండ్రికి కాల్ చేసి యాక్సిడెంట్ గురించి చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. గర్ల్ ఫ్రెండ్ సాయంతో అక్కడి నుంచి తప్పించుకున్నట్లు పోలీసులు అయితే చెప్తూ ఉన్నారు. ఈ కేసులో కారు డ్రైవర్ పాటు నిందితుల తండ్రిని కూడా అరెస్ట్ అయితే చేశారు.